ప్రార్థన. పరిశుద్ధుడు అయిన మా తండ్రి, ప్రేమ స్వరూపి దేవా, నీకు వందనాలు. ఈ రాత్రి మమ్మల్ని దర్శించి మా మీదున్న నీ ఏర్పాటు ప్రణాళిక ప్రత్యేకంగా మాతో పంచుకున్నావు. నేను యోగ్యుని కాదు అన్న వాళ్ళందరినీ తీసుకొచ్చి నువ్వు వాడుకున్నావు. జ్ఞానులు అనుకున్న వారు అతిశయించి అలడి అలజడి రేపితే దీనులకు కృప చూపావు దేవా. దీనులుగా నీ ముందున్నారు, నానా బాధల్లో ఉన్నారు, శ్రమలో ఉన్నారు, దుఃఖంలో ఉన్నారు, కన్నీళ్లలో ఉన్నారు. నానా రకాలుగా విడుదల కొరకు వెతికి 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 తిరిగి తిరిగి తిప్పలు పడి విసిగి వేసారి ఉన్నారు. వీరిలో కొంతమందికి విడుదల అవసరం, స్వస్థత అవసరం, ఆదరణ అవసరం. కొంతమందికి నీ కార్యాలు అవసరం, కొంతమందిని నువ్వు దర్శించడం అవసరం తండ్రి, దర్శించు. కొంతమందిని నువ్వు నువ్వు స్పర్శించడం అవసరం, స్పర్శించు. వీరిలో కొంతమంది మంట కలిగి ఉన్నారు హృదయంలో నీ చిత్తము కొరకు. వారిని దర్శించి వారితో మాట్లాడి వారిని నీ పని కొరకు మోషేని సిద్ధపరిచినట్టు, యిర్మీయాని సిద్ధపరిచినట్టు, నైనా యిర్మీయాని పసిబిడ్డగా ఉన్నప్పుడే అభిషేకించాను అన్నావే, మరి ఈ చిన్నవాళ్ల మీద వీళ్ళు కూడా నీ దృష్టిలో చిన్న బిడ్డలేగా ప్రభు. నేను చిన్న బిడ్డని, వీరందరూ చిన్న బిడ్డలే. మరి వారి మీదకి నీ అభిషేకం, వారి మీదకి నీ శక్తి, నా మీదకి నీ శక్తి ప్రభువా. కృపనీ నాయనా, కృపనీ నాయనా, నీ బిడ్డల మీదకి నీ శక్తిని దిగిరా నీ ప్రభు. కాస్త కూస్తో రగిలిన హృదయంలోని మంటని ఇంకా రగిలించు, హృదయ భారాన్ని పెంచు. నీకు వందనాలు, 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 స్తోత్రాలు. కొంతమందికి రావాలి, అడుగులు వేయాలి ముందుగానే ఆరాటం ఉంది పాపం, సంకెళ్లలో ఉన్నారు, బంధకాల్లో ఉన్నారు, వేదన పడుతున్నారు. దేవా ఏమీ చేయలేకపోతున్నాను దేవా అని దుఃఖపడుతున్నారు. అయ్యా అయ్యా నీ బిడ్డను దర్శించి రాత్రి నిద్ర మానుకున్నారు, తిన్నారో లేదో కూడా తెలియదు, కానీ నా దేవుడు నాతో మాట్లాడతాడని నీ పాదాల దగ్గరికి వచ్చారు. వారిని దర్శించు, వారిని దర్శించు, వారితో మాట్లాడు, వారికి కనబడు, వారిని తాకు, వారి దేహంలో ఉన్న రోగములు తొలగించు, వారి శరీర క్రియల మీద వారికి జయముదాయిచ్చాయి. ఇక్కడున్న వాళ్ళలో ఇంతవరకు సమాజంలో చీకొట్టబడిన వాళ్ళు, కుటుంబం చేత తిరస్కారం పొందిన వాళ్ళు, తమను తామే నిందించుకున్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు? వాళ్ళని దర్శించు.
నీ విలువ వారికేం తెలుసు నాయన? నిన్ను నిర్మించిన వాడిని నేను, నాకు తెలుసు నీ గొప్పతనం. నేను నిన్ను నిలబెడతాను. ఈరోజు ఒక బలహీనుడుగా, ఒక వ్యసనపరుడుగా, ఒక బలహీనరాలుగా ఉన్న నిన్నే నా పాత్రగా చేసి ఒక వెలుగు వెలిగిస్తా. ఏ నోళ్ళు నిన్ను దూషించినాయో, ఏ నోళ్ళు నిన్ను నిందించినాయో, ఏ నోళ్ళు నిన్ను అవమానకరంగా మాట్లాడినాయో వారి ఎదుట నిన్ను గొప్ప చేయ మొదలు పెట్టేదా, నిన్ను గొప్ప చేయ మొదలు పెట్టేదా. వారే నిన్ను ప్రశంసించేటట్టు, వారే నిన్ను మెచ్చుకునేటట్టు, వారే నీకు రెండు చేతులెత్తి నమస్కారం చేసేటట్టు నేను నేనే నిన్ను సిద్ధపరుస్తా. బలహీనుడు అయితే ఇంతవరకు నువ్వు బలహీనుడివే, త్రాగుబోతువైతే ఈ రోజు వరకే నువ్వు త్రాగుబోతువే. ఓ ఇది మొదలుకొని నువ్వు నూతన జన్మలోనికి వస్తున్న వ్యక్తివే, నువ్వు విడుదల పొందుతున్న వ్యక్తివే, విడుదల పొందుతున్న వ్యక్తివే. నువ్వు బలహీనరాలు అయితే ఈ రోజు వరకే, ఇదిగో ఈ క్షణము నుంచి నేను నిన్ను బల దురాత్మ పీడ నుంచి నీకు విడుదల.